రాజ్ తరుణ్ తనను ప్రేమించి మోసం చేశాడంటూ ఓ యువతి పోలీస్ స్టేషన్ మెట్లెక్కడం ఇప్పుడు తెలుగు 2 స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతోంది. నెట్టింట వైరల్ అవుతోంది. అసలే సినిమా లేక హిట్లు లేక సతమతమవుతున్న రాజ్ తరుణ్ను ఈ వ్యవహారం మరింతగా ఇరుకున పడేలా చేస్తోంది. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి రాజ్ తరుణ్ మోసం చేశాడని లావణ్య అనే యువతి నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. 11 ఏళ్లుగా తాను రాజ్ తరుణ్ రిలేషన్లో ఉన్నట్లు తెలిపింది. తామిద్దరం గుడిలో రహస్యంగా పెళ్లి కూడా చేసుకున్నట్టు చెబుతోంది. ఒకే ఇంట్లోనే ఉంటూ శారీరకంగా కూడా ఒక్కటయ్యామని అంది. కానీ తన అప్కమింగ్ ఫిలిం తిరగబడరా సామి సినిమా హీరోయిన్తో ఎఫైర్ పెట్టుకుని తనను వదిలేశాడని, మోసం చేశాడని పోలీసులకిచ్చిన ఫిర్యాదులో పేర్కొంది లావణ్య. 3 నెలల నుంచి తాను రాజ్ కుమార్తో దూరంగా ఉంటున్నట్టు తన కంప్లైంట్లో కోర్టు కూడా చేసింది.